హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ రోజైతే మాత్రం ఈ వీడియో ఒక్క నిమిషం కూడా మీకు బోర్ అంత అనిపించదు. మీరు చూస్తున్నంతసేపు అలా చూస్తూనే ఉంటారు తప్ప మీ కళ్ళు రెప్ప కూడా పడదు, అంత బాగుంటుంది. ఈ వ్యూ చూసుకుంటూ డ్రైవ్ చేస్తుంటే అసలు ఆ ఎండ అంటే తెలియలేదు నాకైతే, చాలా బాగుంది. నేనైతే ఎప్పుడో HD wall papers download చేసినప్పుడు చూసాను ఇలాంటి వ్యూని, అది కూడా ఫొటోస్లోనే. ఇప్పుడైతే నేను లైవ్లో చూసి మాత్రం అలా స్టన్ అయిపోయాను. చాలా బాగుంది, చాలా అంటే చాలా. ఇక్కడి నుంచి నేను అరకు వెళ్ళేంత వరకు అస్సలు రెస్ట్ అంటే తీసుకోలేదు నేను బండి మీద. అందరూ శీతాకాలంలో అయితే అరకు వెళ్తారు పిక్నిక్ మూడ్ అనుకుంటూ, నేనైతే మాత్రం సమ్మర్లోనే వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది అంటాను నేనైతే. ఇలాంటి క్లౌడ్స్ని ఎంజాయ్ చేయొచ్చు. ఆ మౌంటైన్స్ చూడండి ఎలా ఉందో, ఆ మౌంటైన్స్ వ్యూ అయితే అదిరిపోయింది. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఈ వీడియో ఇంత బాగా వస్తుందని కూడా నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అలా నేను ఉండిపోయాను అంతే. ఇక్కడైతే మాత్రం కొత్తగా ఒక రోడ్డు వేసారండి. ఈ రోడ్డు అయితే మాత్రం చాలా బాగుంది, చాలా పెద్ద రోడ్డు ఒకటి. తాటిపూడి చూసారు రిజర్వేర్ ఎలా కనబడుతుందో, అక్కడ రోడ్డు ఉంటుంది, అది చిన్న రోడ్డు కొంచెం. ఆ రిజర్వేర్ ఫాల్స్ చూద్దాం అనుకుంటే దగ్గరికి వెళ్ళండి ఆ రోడ్డు అంట, లేదనుకుంటే పెద్ద రోడ్డు అంటే వచ్చేయండి. మన వైజాగ్ వాళ్ళకైతే మాత్రం నేను ఒకటే సజెషన్ చేస్తానండి, చిరాగ్గా ఉన్న, మెంటల్ టెన్షన్తో ఉన్న, అసలు బ్రేకప్ అయిపోయిన వాళ్ళు ఎవరున్నా సరే బై రోడ్డు సింగిల్గా బండి మీద వచ్చేయండి. మహా అయితే 1000 రూపాయలు పెట్రోల్ అవుద్ది, అన్ని పోని 5000 ఖర్చు అంతే చాలు. 2 రోజులు అరకులోని ఎంజాయ్ చేసుకుని రావచ్చు. ఇది మాత్రం నా సజెషన్. సూపర్గా ఉంటుంది సమ్మర్లోనైతే. ఇలా వర్షం పడి ఆగిన తర్వాత అయితే మాత్రం ఇలా మీరు అరకు విజిట్ చేస్తే మాత్రం మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీకు కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది అరకు అయితే. నేనైతే సమ్మర్లోనే కాదు, నేను వీక్లీ వీక్లీ కూడా వెళ్ళిపోతాను నాకు చిరాకు అనిపిస్తే. చూసారుగా ఎలాగుందో ఈ వ్యూ అయితే, చూస్తూ అలా ఉండిపోతారు, అక్కడి నుంచి మళ్ళీ తిరిగి రావాలని కూడా ఉండదు. ఇక్కడైతే కాశీపట్నం సెంటర్కి వచ్చాను నేనైతే మాత్రం. ఇప్పుడు ఈ జంక్షన్లోనే సంత కూడా అవుతుంది, చాలా పెద్ద సంత అవుద్ది. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటికంటే ఇదే పెద్ద ఊరు. ఇక్కడే సంత కూడా జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ ఇక్కడే నిత్యావసర సరుకులు అన్నీ కొనుక్కుంటారు. సంత అయిన రోజు అయితే బట్టలు అన్నీ ఇక్కడే తీసుకుని వెళ్తారు. ఎక్కడైతే మాత్రం చాలా బాగుంటుంది చూడడానికి కూడా. మనకి ఎప్పుడైనా వెజిటేబుల్స్ ఏమైనా తక్కువ రేట్లో కొనాలనుకుంటే ఈ సంతకు వచ్చేయండి, మీకు బేభత్సంగా దొరుకుతాయి. ఈ ఊర్లోనైతే శివాలయం చాలా ఫేమస్ అండి. మర్రి చెట్లు ఉంటుంది, ఎక్సలెంట్గా అనిపిస్తుంది. చూడండి ఒకసారి మీరు వెళ్ళి. ఈ మిలిటరీ హోటల్ ఉంది కదండి, ఇక్కడ మాత్రం ఎవ్వరు తినకండి, చాలా చీటింగ్ ఇక్కడైతే. నేను ప్రాన్స్ ఫ్రై చెప్పాను, 12 రొయ్యలు వేసారండి నాకు. 290 రూపాయలు ఛార్జ్ అయితే చేశారు. నేను ఇప్పటికీ వాళ్ళు మర్చిపోలేదు. అలాంటి రెస్టారెంట్లు మాత్రం మనం గుర్తుంచుకోవాలండి. వాళ్ళ దగ్గర మాత్రం మనం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. ఈ వ్యూ చూసారా, మౌంటైన్ వ్యూ. అక్కడ మౌంటైన్ వ్యూ ఉందండి, దాని ఆపోజిట్లో ఉన్న ఈ mountain view resort and restaurant ఇది.
చాలా పెద్దది, చాలా రూమ్స్ కూడా ఉన్నాయి. చూడడానికి పెద్ద హాస్టల్లా కనబడింది చూస్తే. ఇక్కడైతే మా ఫ్రెండ్స్ అయితే రూమ్ బుక్ చేశారు. ఇక్కడైతే గెట్ టుగెదర్ అయ్యామండి ఈరోజు మేము. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ రూమ్ అయితే సూపర్ లగ్జరీగా ఉందండి. నాకైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇదైతే. ఇంతకుముందు ఇలాంటి రూమ్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదు, సూట్ రూమ్స్ అయితే. ఈ రూమ్స్ ప్రైస్ కూడా చాలా ఎక్కువ అండి. 2000 రూపాయలు తీసుకుంటారు, తక్కువ కాదు. ఉన్నది ఎక్కువసేపు కూడా కాదు, మహా అయితే 6 గంటలు అయితే ఉన్నామండి. నేనైతే ఈ ఫుడ్ అయితే ఆర్డర్ చేశాను. ఇక్కడైతే బిర్యానీ అస్సలు దొరకదు. ఇక్కడ బిర్యానీ తిందాం అనుకుంటే రాకండి అసలు ఎవరును. ఇక్కడ ఫ్రైడ్ రైస్ దొరుకుతుంది, అది చికెను వెజ్ రైస్ కూడా దొరుకుతుంది. మళ్ళీ సపరేట్ కర్రీస్ కూడా చెప్పుకోవాలి. వాటి రేట్ కూడా చాలా ఎక్కువ. నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చెప్పుకున్నాను. 2 చికెన్ స్టార్టర్స్ అయితే చెప్పాను. అది ఒకటి చికెన్ 65, ఇంకోటి ఏమో చికెన్ లాలీపాప్స్ అండి. ఈ రెండు గ్రేవీ టైప్ ఇస్తారు. వీటి టేస్ట్ అయితే మాత్రం చికెన్ లాలీపాప్ అయితే అంతగా ఏం లేదు, జస్ట్ యావరేజ్ అంతే. ఈ ఫుడ్ మీద అయితే మాత్రం హోప్స్ పెట్టుకుని అయితే మాత్రం రాకండి. మీకు ఈ రిసార్ట్లో వచ్చి జస్ట్ అలా చిల్ అవ్వాలి మీ ఫ్రెండ్స్తో అనుకుంటే రండి, అంతే తప్ప ఈ రిసార్ట్లో ఫుడ్ బాగుంటుంది అనేసి అయితే మాత్రం మీరైతే అనుకోకండి. నాకైతే యావరేజ్గానే నచ్చింది, అంటే ఎక్కువ టేస్ట్గా ఏం లేదు. నేను తిన్న వాటికంటే ఇది కొంచెం లో అనమాట. నేను తిన్న వాటన్నిటిలోనే అయితే బెస్ట్ అనిపించింది దేవి ఫుడ్ కోర్ట్ అండి. ఆ తగరపువలస అక్కడ చాలా టేస్ట్గా అనిపించింది. ఇక్కడైతే చాలా యావరేజ్గా ఉంది. ఇదైతే చికెన్ 65. ఇలా గ్రేవీలాగా ఉంటే మాత్రం ఎవ్వరూ తినరండి, తినడం కూడా చాలా కష్టం. ఎందుకంటే ఈ సాసుల టేస్టే తెలుస్తుంది తప్ప ఆ చికెన్ టేస్ట్ అయితే అస్సలు ఏం తెలియట్లేదు. ఇదైతే అస్సలు నాకు నచ్చలేదు. ఏం చేస్తాం, చెప్పాం కాబట్టి తిన్నాం. నేను అనుకున్నాను ఒకటి ఆయిల్ రోస్ట్ ఇస్తారు, ఒకటి గ్రేవీ టైప్ ఇస్తారేమో అనుకున్నాను. రెండు ఒకేలా చేసి ఇచ్చారండి. ఇలా గ్రేవీ టైప్లో చికెన్ అయితే చేసిస్తే అస్సలు నచ్చదండి, అది ఎవ్వరు కూడా తినలేరు కూడా, చాలా చండాలంగా అనిపిస్తుంది. నేనైతే మాత్రం డబుల్ ఎగ్ అయితే ఫ్రైడ్ రైస్ చెప్పాను. ఈ ఫ్రైడ్ రైస్ కూడా చూడడానికి అది లాగా ఉందండి నాకైతే. ఈ క్యాప్సికమును క్యారెట్ ముక్కలు తప్ప అస్సలు ఏమి కనిపించట్లేదు. రైస్ క్వాలిటీ కూడా బాగోలేదు. క్వాంటిటీ అయితే ఎక్కువ ఇచ్చారు. ఎగ్ పీసులు కూడా పెద్ద పెద్ద పీసులు ఇచ్చారు, కానీ టేస్ట్ మాత్రమే ఇవ్వలేకపోయారు ఇక్కడైతే. అదొక్క దగ్గర నేనైతే డిసప్పాయింట్ అయ్యాను. మిగతా అన్ని విషయాల్లోనే చాలా బాగుందండి. రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఇలా ఎంజాయ్ చేయాలి, రిసార్ట్లో ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకైతే మాత్రం వర్తే, కానీ మనలాగా కొంతసేపు స్పెండ్ చేసి వెళ్ళిపోదాం, ఇక్కడ ఫుడ్ తిందాం అనుకున్న వాళ్ళకైతే మాత్రం ఇక్కడైతే సెట్ అవ్వదండి. అనవసరంగా వచ్చారని మీరే ఫీల్ అవుతారు. నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. నా వీడియో కోసం అయితే ఇక్కడ 3 ఐటమ్స్ చెప్పాను. నాకైతే ఇక్కడ తినాలని కూడా లేదు, బయట ఎక్కడో తిందామని. కాకపోతే ఇక్కడ ఎలా ఉంటుందో చెప్పాలనేసి ఈ వీడియో కోసం నేనైతే ఇక్కడ ఐటమ్స్ అయితే చెప్పాను. ఈ ఐటమ్స్ అయితే మాత్రం నన్ను డిసప్పాయింట్ చేస్తాయండి. నేను అనుకున్నంత రీచ్ అవ్వలేకపోయింది. టేస్ట్ అయితే మాత్రం అంతకేం లేదు, యావరేజ్గా అనిపించింది. నేనైతే చాలా ఆకలిలో ఉన్నాను. ఆ చికెన్ చూసారు ఎలా ఉందో, అది చూస్తే మీకు తెలిసిపోద్ది. ఆ పిండే ఎక్కువ ఉన్నదండి చికెన్ పైన. అలా ఉంటే ఎలా తినగలం? ఈ పీసులు చికెన్ పీస్ కూడా చాలా గట్టిగా ఉన్నదండి. ఆయిల్ రోస్ట్ అయిపోయిన చికెన్ని తీసుకొచ్చి సాసులు వేసి ఇచ్చేస్తాను వీళ్ళు. ఇలా అయితే ఎవరైనా తినలేరు. రేటు కూడా చాలా ఎక్కువ అండి, 785 రూపాయలు తీసుకున్నారు. ఇదిగో mountain view restaurant and resort అండి, ఇది చాలా పెద్దది. ఈ చుట్టుపక్కల అరకు వెళ్ళే రోడ్లో నుండి చాలా పెద్ద రిసార్ట్ ఇది ఒక్కటే. ఫుడ్ క్వాలిటీ టేస్ట్ మెయింటైన్ చేస్తే నెంబర్ 1 అయితే అయిపోద్దండి అది. ఇది చూసినట్టయితే ఈ మౌంటైన్ వ్యూ అయితే సూపర్గా ఉందండి. ఈ ఆనందంలోని ఆ ఫుడ్ అసలు ఆ రిసార్ట్ ఇవన్నీ నేను మర్చిపోయాను. అసలు ఆ టేస్ట్ అన్నీ మనకి ఇగ్నోర్ చేస్తాను, నాకు అంత బాగా నచ్చింది. ఇలా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళైతే మాత్రం ఈ సమ్మర్లోనైతే వెళ్ళండి. నెక్స్ట్ దీంతో జ్యూస్ అయితే తయారు చేస్తాను, ఇవేటో కామెంట్ చేయండి. ఈ యాంటీ అయితే నాకు డబ్బులు ఎక్కువ వేసింది.